శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వార ఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. మరి ఈ వారంలో ఈ రాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి అష్టమ స్థానంలోకి ప్రవేశించాడు. అంటే ఒక విధంగా మనం గతంలో చేసినటువంటి కార్యక్రమాలు, పనులు వగైరా వగైరా, లేదంటే ఎవరికైనా మనం ప్రామిస్ చేసి ఉంటే ఈ సమయంలో అవి ఇబ్బంది పడే అవకాశం ఉండదు. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేము నెంబర్ వన్గా. అయితే మనం ఏదో వారికి మంచి చేద్దామని వెళ్తే చివరికి అది ఇబ్బందికరంగా మారే అవకాశాలు కూడా కనబడుతుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి ప్రభుత్వ అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏదో కారణాల వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు, జిఎస్టీ, ఈడీ లాంటివి ఏమైనా ఉంటే అవి ఎంబట్నే క్లియర్ చేయవలసి ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మనకి కోర్టు సంబంధించినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వాటి యొక్క జడ్జిమెంట్ ఏవైనా పెండింగ్ లాంటిది ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో మనకి ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉన్నది. అంటే కొన్ని సందర్భాల్లో బెయిల్ గీలు అలాంటివి ఏమైనా ఉంటే అవి రద్దు అయ్యే సూచనలు ఉంటాయి. సడన్గా ఉద్యోగంలో ఇబ్బంది రావడం కానీ, ఏదైనా టెంపరీగా సస్పెండ్ అవ్వడము, ఏదైనా సంజాయిషీ ఇచ్చుకోవాల్సి రావడము జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి ఏదైనా కొంత అప్రమత్తంగా ఉండవలసి ఉంటుంది. ఏదైనా చెయ్యని నేరానికి, చెయ్యని తప్పుకి చిన్న చిన్న పనిష్మెంట్లు, మాట పడడం జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం. అయితే ఏంటంటే కుజుడు మనకి లాభస్థానంలో ఉన్నాడు. మరి ఈ కారణం వల్ల ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా యోగకారకుడైనటువంటి కుజుడు మీకు, అంటే ప్రభుత్వంలో ఇంకొక వర్గం వారు మిమ్మల్ని హెల్ప్ చేసి ఆ సమస్య నుంచి బయటపడవేసే అవకాశం ఉన్నది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మీకు నెగిటివ్ పాజిటివ్గా మారి అది మనకి లాభంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద మరి కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడుగా ఏకాదశ స్థానంలో ఉండడం వలన అటు మీ ఆప్తులు, ఆత్మీయులు, బంధువర్గం వారు కంప్లీట్గా మీకు సహకరిస్తారు. ఇది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్తగా మీరు ఏదైనా వృత్తి మార్చాలనుకున్నా, ప్రజా జీవితంలోకి రావాలన్నా కూడా ఈ గ్రహస్థితి మీకు ఒక కొత్త ఎంట్రీని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి గురువు కూడా దశమ స్థానంలో ఉంటూ వృత్తిపరమైన మార్పుకి, కొత్తగా ప్రవేశానికి కూడా చాలా వరకు అనుకూలంగా రావడం జరిగింది. అయితే మనకి అష్టమ స్థానంలో ఇప్పుడున్నటువంటి రవితో పాటు కుజ లాభస్థానంలో ఉంటే శుక్ర, బుధ, రాహు గ్రహాలు అష్టమ స్థానంలో రావడం జరుగుతుంది. మొత్తం ఆల్రెడీ వచ్చాయి. మరి శని భగవానుడు కూడా అక్కడ చేరడంతో ఈ అష్టమ శని కూడా ప్రారంభమవుతుంది. అయితే ఇది ఎంతసేపు కూడా మీరు అష్టమ భావం మీద గ్రహాల మీదే కాకుండా దశమ స్థానానికి పదకొండవ స్థానంలో ఉన్నట్టు ఈ గ్రహాలన్నీ కూడా మీకు సహకరిస్తాయి. అంటే మీకు వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు అష్టమ స్థానంలోకి వచ్చినటువంటి శని, రాహు వగైరా ఇబ్బంది పెట్టినప్పటికి కూడా వృత్తిరీత్యా అవి మీకు లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ దశమానికి అష్టమం లాభం కాబట్టి లాభంలో వచ్చినటువంటి గ్రహాలు అంటే మీరు ఒక విపరీత రాజయోగంలాగా కనబడుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మనం ఏదో ఒక బ్రాందీ వ్యాపారం చేస్తున్నాం, దానివల్ల ఏమైందంటే ఈ వ్యాపారం చేస్తున్నావు అంటే చిన్నతనం, మాట పరువు పోవడం ఇబ్బంది కలిగినప్పటికి కూడా దాని ద్వారా మీకు విపరీతమైనటువంటి లాభాలు లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఇది ఒక ఏదంటే యోగం లాంటిది, ఒక విధమైన అపకీర్తి లాంటిది కూడా అనుకోవచ్చు. అంటే అపకీర్తి అనుకుంటే అపకీర్తి, లేదనుకుంటే ఏది లేదు. సో ఏదేమైనా మొత్తం మీద మీకు వృత్తిరీత్యా ఎక్కువ ప్రతిఫలాన్ని ఈ సమయంలో రావడం జరుగుతుంది. కుజుని యొక్క స్థితి కూడా మీకు చాలా వరకు మీ యొక్క సొంత స్థిరాస్తులు పెరగడం వల్ల కూడా మీ వ్యక్తిగత ఆదాయం పెరుగుతుంది. అంటే ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశి వారికి ప్రతికూలంగా వస్తూ అనుకూలంగా మారుతున్నాయి. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరిగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.